హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేను ఈరోజు సింపుల్గా సొరకాయతో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందుకోసం మీరు ఆనియన్స్ ముందు చాప్ చాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఇవి బాగా ఫ్రై ఫ్రై అవడానికి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, సాల్ట్ అలాగే పసుపు వేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి. ఇవి వేసుకుని మీరు బాగా ఆనియన్స్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. ఆనియన్ కనుక ఫ్రై అవ్వకపోతే కర్రీ అంత రుచిగా ఉండదండి. దేంట్లోకైనా ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత సొరకాయ ముక్కలు అలాగే చింతపండు నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. సొరకాయ ముక్కలు ఈ స్లైసెస్గా కట్ చేసి పక్కన ఉంచండి. తర్వాత ఆనియన్స్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవనివ్వండి. తర్వాత మీరు పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసుకుని మీకు తగినంత కారం, ఉప్పు అలాగే గరం మసాలా వేసుకుని ఫ్రై చేయాలండి. కొంచెం ఫ్రై అవుతేనే కర్రీ రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత అది బాగా సరిపడా వాటర్ వేసి బాగా మరగనివ్వాలి. ఇది సొరకాయ ముక్క అండి ఉడకడానికి టైం పడుతుంది. సొరకాయని బాగా ఉడకనివ్వండి. అది ఉడికాక మీరు చింతపండు గుజ్జు తీసుకోండి. ఆ లోపు సొరకాయ పులుసు రెడీ అయిపోయేలోపు చింతపండు గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకోండి. సొరకాయ పులుసు బాగా మరిగాక మీరు చింతపండు రసాన్ని కలుపుకుని ఒక హాఫ్ ఒక టెన్ మినిట్స్ అలా మరగనిస్తే సొరకాయతో చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీ ఈజీ ప్రాసెస్. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా చేపల కూర కూడా దీనికి సరిపోదండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. నేను ఒక టూ టైమ్స్ ట్రై చేసా, ఇది నచ్చాకనే మీకు షేర్ చేశాను. ఇది ఒకసారి వాడి చూడండి, మీరు మాత్రం ఈ రుచికి చా బా చాలా బాగుంటుందండి ఈ రుచిగా ఈ రుచిగా తినడం వల్ల. దీంట్లో మీరు వంకాయ కానీ బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా కర్రీ రుచిగా ఉంటుంది ఇలా యాడ్ చేయడం వల్ల. నేను చేసే కర్రీస్ అన్నీ కొంచెం డిఫరెంట్గానే చేస్తున్నాను, అంటే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి డిఫరెంట్గా. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో నేను ఇంకా ఈ మధ్యలో కిచెన్ టిప్స్ గట్రా పెడుతూ ఉంటున్నాను, అవి కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ట్రై చేసి చూడండి, ట్రై చేసాకని నాకు కామెంట్ చేయండి. చూసారా, ఇలా మరగాలండి. ఇది ఎంత బాగా మరిగితే అంత బాగా అయినట్టండి. చూసారా, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముక్కని మీరు పక్కకు తీసుకుని ముందు ఇరిచి చూడండి, ఇరిస్తే ఇరిగిపోతే అయిపోయినట్టే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.